హాయ్ అండి, దొండకాయ ఫ్రై అయితే చేసుకుందాము. సన్నంగా తరిగి పెట్టుకోవాలి దొండకాయ ముక్కలు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిగడ్డ తరిగేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఏగిపోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు వేసుకొని దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసి, ఉల్లిగడ్డ దొండకాయ ఒకటేసారి ఏగిపోతాయి. చక్కగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వేసేసుకున్నాను. మనకి త్వరగా వేగాలి అంటే మనకి సాల్ట్ మెయిన్. సాల్ట్ వేసామనుకోండి మగ్గిపోతుంది, త్వరగా మగ్గిపోతుంది ఏ కూర అయినా. ఇలా సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్తో పని లేదు, చక్కగా ఏగిపోతుంది. ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా సిదగొట్టుకోవాలి. ఏగిపోయింది, రెడీ అయిపోయిందండి. చక్కగా మనకి చేత్తో ఇట్లా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అప్పుడే మనకి దొండకాయ చాలా చక్కగా ఏగినట్టు. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి. మనం ఫస్టే సాల్ట్ పసుపు వేసుకున్నాం కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. కరివేపాకు పొడి కూడా ఒక స్పూన్ వరకు వేసాను. కరివేపాకు పొడి, కరివేపాకు వేసినట్లయితే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఏరేస్తారు. మనం పొడి చేసి వేసుకుంటే ఏరే అవకాశాలు ఉండవు కాబట్టి అలా చేయండి. కరివేపాకు చక్కగా పచ్చిది గట్ట తెచ్చినట్లయితే నీడలో ఆరబెట్టుకోండి. లేదంటే ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టిస్తే ఒక 5 నిమిషాలు ఎండిపోయినట్టు అయిపోతుంది. అది కొంచెం మిక్సీలో వేసి ఒక రౌండ్ తిప్పంగానే పొడిలాగా అయిపోతుంది. ఆ పొడి వేసినామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఉప్పు, కారం, ఎల్లుల్లి రెబ్బలు అన్నీ దంచుకుని వేసాం కదా, ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి ఇప్పుడు స్టవ్ బంద్ చేసాను. కింద దించేసుకొని చక్కగా రసం సైడ్ డిష్గా బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, రోటీ అయినా బాగుంటుంది. వావ్, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందాము. కుక్కరు స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు, కారం, పసుపు వేసుకున్న చికెను వేసి బాగా కలిపి లైట్గా మూత ఒకవైపు ఓపెన్ ఉండేటట్టు చూసుకోవాలి. మనము రాగి జావ అనొచ్చు, కాస్త చిక్కగా చేసుకొని దానిపైకండి ఈ చికెన్ గ్రేవీ కర్రీ. మిక్సీ జార్లో కొద్దిగా ధనియాలు ఒక స్పూన్ వరకు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి, ఒక ఆనియను, ఒక 2-3 స్పూన్ల వరకు పెరుగు, ఒక టమాటా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా కూడా ఈ చికెన్ కర్రీలో వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. మనకి గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుందని ఇలా చేశాను. రాగి జావా వండుదామని, రాగి జావా కానీ కాస్త చిక్కగా చేసుకుంటే దానిపైకి పిల్లలు తినడానికి వీలుగా ఉండేటట్టు కొంచెం మెత్తగా. రాగి ముద్ద కావాలంటే గట్టిగా చేసుకోవాలి, రాగి జావకి అంత గట్టిగా అవసరం లేదు. పక్క స్టవ్ పైన కూర పెట్టుకొని ఈ స్టవ్ పైన అయితే కళాయిలో ఒక 4 గ్లాసుల వరకు వాటర్, కొద్దిగా రాళ్ళుప్పు పోసి అది బాయిల్ అయ్యే వరకు చూసుకోవాలి. మిక్సీ జార్లో కడిగి పెట్టుకున్న రాగులు వేసుకున్నాను. ఉసుక లేకుండా గాలించి కడుక్కోవాలి, ఎందుకంటే బయట కొనేటివి కొన్నిసార్లు ఉసుక అనేది వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తగా మనకి గ్రైండర్ పెట్టుకొని మిక్సీ చేసుకొని ఈ బాయిల్ అయిన వాటర్లో కొద్ది కొద్దిగా వేస్తూ ఫాస్ట్గా కలపాలి, లేదంటే ఉండగట్టేస్తుంది. ఇలా ఫాస్ట్గా కలుపుతూ వేసేయాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కాస్త ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకైనా పెద్దలకైనా త్వరగా అరుగుతుంది. మనం ఉడకముందే వేసి దించేసినాం అనుకోండి, కొంతమందికి పడక మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బాగా ఉడికేటట్టు మనం కాస్త ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా మనకి మీడియంలో పెట్టి స్టవ్ దగ్గర అయ్యే వరకు ఉడికించుకొని ఇలా కింద దించేసుకొని కాసేపు అలాగే మూత పెట్టి వదిలేయాలి. చల్లగా అయితేనే తినడానికి ఇది బాగుంటుంది. వేడి వేడి తింటే నోరు అనేది కాలుద్ది, అతుక్కపోయేటట్టు మనకి తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఒక 3 విజిల్ వచ్చే వరకు ఉడికించానండి. చాలా మెత్తగా ఉంటే రాగి ముద్ద పైకి బాగుంటుంది. చికెన్ ఆల్రెడీ మెత్తగానే ఉంటుంది, కానీ ఇంకొంచెం మెత్తగానే ఉంటే తినడానికి బాగుంటుంది. ఇలా ప్లేట్లో కొద్దిగా రాగి జావ వేసుకొని ఇలా మీరు ఎంత తినగలిగితే అంత కర్రీ వేసుకొని, ఉట్టి చికెన్తోనే కాకుండా పప్పుతో కూడా బాగుంటుంది. ఇలా చేసి పిల్లలకి పెట్టండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. నచ్చితే ట్రై చేయండి.